ఎక్కడ ఆగామో గుర్తుందా?
Part two.
అవును, భీష్ముడు జన్మించి తన తండ్రి కోసం తన జీవితమే త్యాగం చేశాడు. ఇప్పుడు మనం శాంతనుడు తర్వాత ఎలాంటి సంఘటనలు జరిగాయో తెలుసుకుందామా? భీష్ముడు తాను పెళ్లి చేసుకోనన్నాక శాంతనుడు కొంచెం సంతోషంగా ఉండడు. ఆయన ఒకరోజు నదీ తీరంలో వెళ్తుండగా సత్యవతి అనే అమ్మాయిని చూసి ఇష్టపడ్డాడు. ఆమె చాలా చక్కనిది, తెలివైనది కూడా. శాంతనుడు ఆమెని పెళ్లి చేసుకోవాలనుకుంటాడు. కానీ ఆమె తండ్రి ఒక నిబంధన పెట్టాడు. నా కూతురి పిల్లలే రాజ్యం పాలించాలి అని అంటాడు. ఆ విషయం తెలుసుకున్న భీష్ముడు ఇలా అంటాడు, నేనే కాదు నా పిల్లలు కూడా రాజ్యం కోరుకోడని మాట ఇస్తాను అని అన్నాడు. అంత గొప్ప మాట చూసి అందరూ షాక్ అవుతారు. అందుకే భీష్ముడిని ఇచ్ఛామరణ వ్రతం తీసుకున్నవాడిగా అందరూ గౌరవించారు. శాంతనుడు సత్యవతికి వివాహం జరుగుతుంది. వారిద్దరికీ విచిత్రవీర్యులు మరియు చిత్రాంగదుడు అనే ఇద్దరు కుమారులు పుడతారు. చిత్రాంగుడు ఒక శూరవీరుడు, కానీ ఒక గంధర్వుడు అతనితో యుద్ధం చేసి చంపాడు. తర్వాత విచిత్రవీర్యుడు రాజ్యాన్ని పరిపాలించాడు. కానీ తన అనారోగ్యం వల్ల తను కూడా మృతి చెందాడు. ఈ ఇద్దరికి సంతానం లేకుండానే మరణించారు. హస్తినాపురంలో కొత్త రాజు కోసం సమస్య మొదలైంది. సత్యవతి రాజ్యం ఏమవుతుందో అనేసి దిగులు పడుతుంది. ఇక్కడే కథలో అసలైన మలుపు వస్తుంది. తర్వాత మన కథలోకి వ్యాసుడు వస్తాడు. వ్యాసుడు ఎవరో తెలియాలంటే నెక్స్ట్ పార్ట్ చూడాల్సిందే.